ట్రైన్ సేవలను విస్తరిస్తున్నట్లు ప్రకటించింది. దేశవ్యాప్తంగా నూట ఇరవై రెండు స్టేషన్లలో ఈ సర్వీసును అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రయాణికుల నుంచి మంచి స్పందన రావటంతో సేవలను మరిన్ని స్టేషన్లకు విస్తరించినట్లు పేర్కొంది. ఇంతకుముందు స్విగ్గీలో ప్రీ ఆర్డర్ సదుపాయాన్ని ఇరవై నాలుగు గంటల వరకు ఉండేది. ఇప్పుడు ప్రజలు ఎక్కువ మంది స్పందించడంతో తొంభై ఆరు గంటలు చేసింది. అంటే నాలుగు రోజుల పాటు పెంచింది. దీంతో నాలుగు రోజుల ముందే ప్రయాణానికి నాలుగు రోజుల ముందే వాళ్ళు ఆర్డర్ వాళ్ళకి ఇష్టమైన భోజనాన్ని ఆర్డర్ చేసుకునే వీలు స్విగ్గీ కల్పిస్తుంది. కొత్తగా ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, అలాగే తమిళనాడులో మదురై, రాజస్థాన్లో ఆల్వార్, కేరళలో కోజికోడ్, ఒడిశాలో మిద్దా రోడ్, కర్ణాటకలో యశ్వంత్పూర్, ఉత్తరప్రదేశ్లో గోండా తదితర స్టేషన్లను చేర్చారు. ఇటీవల పండుగ సీజన్లో ప్రయాణికుల నుంచి మంచి ఆదరణ లభించింది. దాంతో కంపెనీ నూట ఇరవై రెండు స్టేషన్లకు వరకు ఈ నెట్వర్క్ పెంచటంతో.